హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు మార్నింగ్, ఈరోజు 5వ తారీఖు 1వ నెల 2025 TET paper 2 morning session అండి. సో ఇవన్నీ వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా అండ్ వీడియోస్ ద్వారా తెలుసుకున్న ఇన్ఫర్మేషను, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. రిపీట్ అయ్యే క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి, ఒక్కసారి చూసి వెళ్ళండి. సో ఇదిగోండి, దుఃఖాగ్ని, తెలుగులో దుఃఖాగ్ని అని వచ్చిందంట. అలంకారం అడిగారు. సో దుఃఖాగ్ని అలంకారము రూపక అలంకారం అండి. సో భేదం ఉన్నా లేనట్లుగా కనిపించడం, దుఃఖం వేరే అగ్ని వేరే కాబట్టి ఇవి రెండు వేరు వేరు కాకుండా భేదం ఉన్నా లేనట్లుగా కనిపించేది రూపక అలంకారం. తర్వాత తృష్ణ పర్యాయ పదం చెప్పమన్నాడంట. తృష్ణ పర్యాయ పదం కోరిక, ఈప్స, వాంఛ. బుక్లో ఉంది చూడండి, నైన్తో ఏదో చూశాను ఇప్పుడు. తర్వాత నకలుకి అర్థం అడిగాడంట. నకలుకి అర్థం స్వర్గం అండి. ఓకే, ఇక్కడ సంధి, ఇక్కడ ఏ సంధి అని అడిగాడంట. ఇక్కడ అనేది త్రిక సంధి, ఈ ప్లేస్ కాడ త్రిక సంధి. ఓకే, సో తర్వాత ఆమె ముఖము చంద్రబింబము వలె ఉంది, బింబము వలె ఉన్నది అని అడిగాడంట. సో ఇందులో ఉపమేయం అని అడిగాడంటే నేను ట్రిక్స్ ద్వారా చెప్పాను. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్పారు. నేనేమన్నానంటే ముఖము ఇందులో చంద్రబింబము ఎప్పుడు అదే అంటున్నాడు కదా, చంద్రబింబము వలె ఉన్నదంటే చంద్రబింబం అడుక్కొచ్చిరు, ఉప్మా అడుక్కొచ్చుకున్నాము, చంద్రబింబము అడుక్కొచ్చుకున్నది అని చెప్పాను. సో ఇందులో ముఖము, ముఖము ఉపమేయం అంటే ఏంటిది? ముఖము. ఉపమేయం అంటే ముఖము, ఉప్మా అంటే చంద్రబింబము అని నేను ట్రిక్స్ ద్వారా చెప్పాను. సో ఫోన్ చేసి చెప్పారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. వాట్సాప్లో మేడం నాకు ముఖము అడుక్కొచ్చుకున్నాను అని చెప్పిన నేను ట్రిక్స్ ద్వారా చెప్పాను. ఒకసారి వీడియోలో చూడండి. ఆమె ముఖము చంద్రబింబము వలె ఉన్నది, ఇందులో ఉపమేయం ఏది అని అడిగాడట. సో ఇవి మనము ఫోన్స్ ద్వారా, వీడియోస్లో ద్వారా తెలుసుకున్నాం కాబట్టి ఆ క్వశ్చను ఆన్సరు ఇంకా వేరే రకం కూడా ఉండొచ్చు. అంటే ఇదే కానీ అడిగే రకం వేరే ఉండొచ్చు. ఇదైనా క్వశ్చన్ అయినా ఉండొచ్చు, ఇదైనా ఆన్సర్ అయినా ఉండొచ్చు. ఒక్కసారి చూడండి, ఎట్లా అయినా అట్లే ఉంటుంది. నేను రాసుకునే విధానం, వాళ్ళు చెప్పే విధానం. ఓకే, తర్వాత దున్న ఇద్దాసు గ్రంథం ఎవరు రాశారు అని అడిగాడంట. సో ఆన్సర్ వచ్చేసి ఇదైతే ముఖం అండి. ఆన్సర్ వచ్చేసి ముఖము, ఉపమేయము ముఖము. ఓకే, దున్న ఇద్దాసు గ్రంథం ఎవరు రాశారంటే దున్న విశ్వనాథం, దున్న విశ్వనాథ. రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్ కాబట్టి ఒక్కసారి చూడండి. కరెక్ట్గా ఉన్న ఆన్సర్స్ కరెక్టే అని చెప్పిన ఆన్సర్స్ అయితే చెప్పానండి. కొంచెం తారుమారుగా ఉన్న ఆన్సర్స్ అయితే తారుమారుగా అని చెప్తాను, ఎందుకంటే ఇవి మనం ఇప్పుడు బుక్లో చూడలేదు కాబట్టి, చెప్పినాయి కాబట్టి. వనజము ఉత్పత్తి అని అడిగాడంటే వనజము అయితే ఒకరు తామెర అని చెప్పారు, ఇంకొకరు అడవిలో పుట్టిన చెట్టు అని చెప్పారు. మీకు నిజంగా ఎవరైనా ఈరోజు ఎగ్జామ్ రాసి ఉన్న వాళ్ళైనా సరే చూస్తున్న వాళ్ళు వారిలో మీకు కరెక్ట్గా తెలిస్తే కొంచెం ఆన్సర్ రాయండి, తెలియని వాళ్ళకు తెలుస్తుంది. ఓకేనా? రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్ కాబట్టి. తామెర అని అన్నారు, అందుకని కరెక్ట్గా అని చెప్పట్లేదు. తామెర అన్నారు, అడవిలో పుట్టిన చెట్టు అన్నారు. మరి చూడండి, ద్విపద ప్రక్రియకి చెందినది ఏంటిదని అన్నాడు అంట. సో ఆప్షన్లలో ఇది ఉందంట, ఇదే కరెక్ట్ ఆన్సర్ మాత్రం బసవోద్ధారణం.
తర్వాత దేశభక్తి ఏ విభక్తికి చెందింది అని అడిగాడంట. సప్తమి అండి, సప్తమి తత్పురుష సమాసము. ఆన్సర్ వచ్చేసి సప్తమి తత్పురుష సమాసం వస్తే దేశభక్తి. తర్వాత సిద్ధేశ్వర చరిత్ర ఎవరిది అని అడిగాడంట. సిద్ధేశ్వర చరిత్ర ఎవరిది అంటే కాశీ నర్సయ్య, కాశీ సర్వయ్య, సారీ కాశీ సర్వయ్య, కాశీ సర్వయ్య కరెక్టే, కాశీ సర్వయ్య దేంటిది? సిద్ధేశ్వర చరిత్ర. మీకు నిజంగా తెలిసి ఉంటే మీరు మాత్రం రాయండి ప్లీజ్, దయచేసి. నాగము అర్థం అడిగాడంట, పాము ఆన్సరు. తర్వాత వెరువు చాలా హార్డ్ వచ్చిందంట అండి ఈరోజు. ఈరోజు సోషల్లో అయినా తెలుగులో అయినా ఇంటర్ వరకు వెళ్ళాడంట, ఇంటర్ వరకు వెళ్ళాడంట. 2 క్వశ్చన్స్ సోషల్లో కానీ ఇది తెలుగులో కానీ 2 క్వశ్చన్స్ ఇంటర్లో నుంచి వచ్చాయని చెప్పారు రాసిన అభ్యర్థులు. వెరువు నానార్థాలు, వెరువు నానార్థాలు అంటే ఉపాయము, విధము, వశము ఆన్సర్. తర్వాత ఆంధ్ర బిల్హన బిరుదు ఎవరికి కలదు అని అడిగాడంట. సో కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. తర్వాత సౌదామిని అర్థం అడిగంటే చెప్పండి వస్తే సౌదామిని అర్థం చాలా బాగా రాశారు. మొన్న కూడా టోటల్గా గుర్తుకున్నారు నాకు చందు సార్ అని. ఎంత బాగా రాశారు అంటే ఆన్సర్స్ అంటే మొత్తం ఆన్లైన్ ఎగ్జామ్ అని కాకుండా పేపర్లో అచ్చుగుద్దినట్టు రాశారండి. Thank you, thank you so much. మళ్ళీ క్వశ్చన్స్ ఆన్సర్స్ అలా రాశారు సార్. తెలిస్తే దయచేసి ఎవ్వరు తెలిసినా, ఎవరికి తెలిసినా కరెక్ట్గా తెలిస్తే రాయండి, ఓకేనా. సౌదామిని నాకు అదేంటి కొంచెం డౌట్ ఉన్నాయి, నేను రాస్తలేను, మళ్ళీ అవే గుర్తుంటాయి కదా అట్లా. సౌదామిని అర్థం. తర్వాత ఇంద్రగణాలు కానివి అని అడిగాడు. ఇంద్రగణాలు కానివి అని అన్నాడట. సో ఇంద్రగణాలు 6 అని నేను ట్రిక్స్ ద్వారా చెప్పాను. ఇందిరాగాంధీ ప్రొద్దున చెప్పిన ఇందిరాగాంధీ 6 గ్యారంటీలు అని, 6 గ్యారంటీలు ఇంద్రగణాలు 6, 6 గ్యారంటీలు అని చెప్పాను. ఇందిరాగాంధీ ఇంద్రగణాలు 6 ఏ గిట్ల టక్కన గుర్తుపెట్టుకోవచ్చు అని చెప్పాను. తర్వాత 100 పద్యాల కంటే యజ్ఞము అనే పద్యం ఇచ్చాడంటే ఈజీగానే ఉందంట పద్యం మాత్రము. తర్వాత మంత్రకూట వేమన బిరుదు ఎవరికి ఉంది అని అంటే మంత్రకూట వేమన బిరుదు ఇది రావిగంటి రామయ్య గుప్తా, రావిగంటి రామయ్య గుప్తా. ఓకే, ఇదిగోండి మంత్రం, మంత్రకూట వేమన అని బిరుదు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇది రావిగంటి రామయ్య, రావి చెట్టు కింద గంట కొట్టి రామయ్యకు మంత్రాలు చేసిరట గుప్తంగా, గుర్తుపెట్టుకోరి. రావి చెట్టు కింద గంట కొట్టి రామయ్యకు మంత్రాలు చేసిరట, గుర్తుపెట్టుకోరు, గుర్తుంటుంది మళ్ళీ రిపీట్ అయితే, ఓకేనా.
తర్వాత ప్రేరణ అని ఇచ్చాడంట. బాహ్యాన అంతర్గతంగాన ప్రేరణ అనేది కరెక్ట్గా తెలియదు. ఇది చెప్పిరు, ఇది చెప్పిరు చూడండి ఒక్కసారి. తర్వాత శిరోపాద వృద్ధికి వికాసానికి సరి అయినది ఏది అని అడిచాడంట. ఇది ఎప్పుడు ఇస్తూనే ఉంటాడు, ఎన్నిసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ ఇది సైకాలజీలో, అందరికీ తెలుసు ఇది, తల నుండి నడుము కాళ్ళ వరకు. ఓకే. తర్వాత ఇదిగోండి, మొదట నేర్చుకున్న కృత్యము పురోగమనం అని ఆన్సరు. సో ఇది నేను ట్రిక్ ద్వారా ఏం చెప్పిందంటే పాతది అడ్డొస్తే పాతది, పాతది అడ్డొస్తే పురోగమనం పాపు అని చెప్పిన, కొత్తది అడ్డొస్తే ఇది ఒక్కటి తెలిస్తే మీకు ఇది తెలుస్తుంది అని చెప్పిన. పాతది అడ్డొస్తే పురోగమన అంతే పెట్టుకోవాలి, అంతే సింపుల్గా. పాతది అడ్డొస్తే పురోగమన, జస్ట్ చూసారా, ఇది కూడా వచ్చింది. తర్వాత మొదటిసారి ఇదిగోండి, మొదటిసారి మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి రెండవసారి రెండవ ర్యాంకు రావడంలో ఇంటికి వెళ్ళి అమ్మని పిలిచి అమ్మ ఒడిలో తలదార్చాడు. ఇది రక్షక తంత్రం. ఇది మీకు ఎంత మంచిగా చెప్పినా నేను, ఈయన ఎంత కన్ఫ్యూజ్ చేసి ఇచ్చిండు చూసిరా. మొదటిసారి మొదటి ర్యాంకు, ఈడ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇది అర్థం చేసుకోవడానికి ఎంత టైం తీసుకున్నారో చూడండి. మొదటిసారి మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థి, ఇక్కడ ఫస్ట్ మంచిగానే ఉండే. రెండోసారి రెండో ర్యాంకు అంటే వీడు మొదటి ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిండు, మరి రెండోసారి కూడా ఫస్ట్ ర్యాంక్ రావాలి కదా. వీడు ఎంత మంచిగా ఇచ్చిండు చూసిరా. రెండోసారి రెండో ర్యాంక్ అంటే దీనికి దీనికి సమానం అవుతుంది అన్నట్టు మనం కన్ఫ్యూజ్ కావాలని. రెండోసారి కూడా ఫస్ట్ ర్యాంక్ రావాలి వీడికి, కానీ ఏమొచ్చింది మరి? సెకండ్ ర్యాంక్ వచ్చింది. రావడం లేదు వానికి. ఇక అప్సెట్ అయ్యి ఏం చేసిండు, వాళ్ళ అమ్మ దగ్గర పోయి చిన్నపిల్లల్లాగా ఏడిచిండు. నేను చెప్పిన మీకు చిన్నపిల్లల్లాగా ఏడవడము అనేది ప్రతి గమనం. దీనికి నేను ట్రిక్ ఏమి ఇచ్చిన అంటే ప్రతిఘటన అని ఇచ్చిన. ప్రతిఘటన విజయశాంతిని అది రాయి పట్టుకొని కొడితే ఏడుచుకుంటూ పాట పాడుతుంది ప్రతిఘటనలో, ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినంత ఏమో లోకంలో అని. ప్రతి ఘటన గుర్తుపెట్టుకోవాలి. ఆమె విజయశాంతి ఏడుస్తుంటుంది చిన్నపిల్లలాగా అని చెప్పిన ప్రతిగమనం. సుశీరా 4 క్వశ్చన్స్ వచ్చినాయి. ప్రతిఘటన, ప్రతిగమనం, చిన్నపిల్లల్లాగా ఏడవడం అంటే వాళ్ళ అమ్మ తలదాచుకున్నాడు అన్నట్టు అక్కడ ఆయన. తర్వాత ఎరిక్సన్ సిద్ధాంతం అండి. ఇదిగోండి, నేను ఇది చిన్నపిల్లలాగా మంచిగా చెప్పిన ఒక్కటే దానికి నమ్మకం అపనమ్మకం. ఎరిక్ సిద్ధాంతంలో నమ్మకం అపనమ్మకం గురించి ఇచ్చారంటే ఇది కూడా నేను 0 to 1, 1.5 years తర్వాత పిల్లవాడు 1.5 నుంచి ఇట్లా మంచి చిన్నపిల్లలాగా చెప్పిన చూడండి, వీడియో ఉంది మన దగ్గర, అందులో నుంచి వచ్చింది చూసారా, ఒక్కొక్కటి ఇట్లా ఇచ్చిండు. తర్వాత నోమ్ చామ్స్కీ గురించి ఏమి ఇచ్చిండో తెలియదు. తర్వాత థారన్డైకు సిద్ధాంతం గురించి ఒక క్లాస్ రూమ్లో అని ఏదో సంథింగ్ చెప్పారు, అది నాకు అర్థం కాలేదు అంతే. తర్వాత సిద్ధాంతాలు జతపరచమని ఇచ్చారట చూడండి. నేను ఒక చిన్న అది చేశాను, పియాజే సిద్ధాంతం సింపుల్గా చూసారా, ఒక్క షార్ట్ అండి, ఒకటే ఒక షార్ట్కు ఒక క్వశ్చన్ ఒక మార్కు. పియాజే, జీన్ పియాజే సంజ్ఞాత్మక సిద్ధాంతము, ఆమె పాయింట్ వేసుకొని తిరుగుతుంది. ఎరిక్ ఎరిసన్ అది అది అదే ఏంటిది, కోల్బర్గ్ నైతిక వికాసము ఇవన్నీ చెప్పిన నేను, మీరు ఒక్కసారి చూడండి. ఒక షార్ట్ ఉంది చూసారా, 5 5 ఇట్లా మంచిగా ఒక్క మార్క్ వచ్చింది చూసారా. శైశవంలో పెరుగుదల అని ఇచ్చాడట చూడండి. తర్వాత పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం చెప్పిన, సంజ్ఞ పియాజే, జీన్ పాయింట్ వేసుకుంది పియాజే. ఇదిగోండి. తర్వాత నైతిక వికాసం. సో నైతిక వికాసం గురించి కూడా మరి ఏమొచ్చిందో తెలియదు కానీ ఇక నైతిక వికాసం అనగానే ఎవరు గుర్తుకు రావాలి? కోల్బర్గ్ గుర్తుకు రావాలి. కూల్ డ్రింక్ బర్గర్ తిన్నా నైట్ వన్నా అని చెప్పిన నేను. ఓకే, అట్లా గుర్తొస్తుంది ఊకే చెప్తుంటే. తర్వాత పర్ఫార్మెన్స్ టెస్ట్కి సంబంధించి సరి అయినదని అడిగాడట. తర్వాత స్వతహా సిద్ధవాదం, ఖర్చుతో కూడుకున్న బోధనా పద్ధతి, బండూరా సిద్ధాంతం. ఇగో ఇది ఆర్పిడబ్ల్యూ 2016 మానసిక రోగమా, శారీరక రోగమా, దీర్ఘకాల రోగమా అని అడిగాడు. ఇది 3 రోజుల నుంచి వస్తుందండి, 3 డేస్ నుండి. ఫస్ట్ రోజు వచ్చింది, ఫస్ట్ షిఫ్ట్లో వచ్చింది, సెకండ్ షిఫ్ట్లో వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది. సో ఇప్పుడు వచ్చింది అని అంటే ఖచ్చితంగా రోజు వస్తుందా మరి చూడండి. ఇదిగోండి, అట్లా రోజు వస్తుందని మీకు ఒక్కసారి ఇట్లా బుక్ చూపెడదామని చూపెడుతున్నా. ఒక్కసారి ఇది చూడండి, రేపు కూడా వచ్చే అవకాశం ఉంది. పేపర్ 1 వాళ్ళకైనా సరే, పేపర్ 2 వాళ్ళకైనా సరే రోజు ఇస్తున్నాడు కాబట్టి రిపీట్ అయ్యే క్వశ్చన్స్. ఇదిగోండి, Pandit Deen Dayal Upadhyaya Institute for the Physically Handicapped. So ఇక చదవండి, ఇది కంటెంట్ వచ్చేస్తుంది ఇక ఇలా. ఐపీహెచ్ న్యూఢిల్లీ. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. దీని యొక్క దక్షిణ ప్రాంతీయ కేంద్రము సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారు. ఇది కొత్త బుక్ కాబట్టి మీ దగ్గర లేకపోయినా కొంచెం ఇది చూసి చదవండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి అని మెల్లగా చదువుతున్నా. దీనిని ప్రస్తుతం Pandit Deen Dayal Upadhyaya National Institute for Persons with Physical డిసెబిలిటీగా 2016 సంవత్సరంలో పేరు మార్చారు. ఇది కూడా ఒక దివ్యాంగజన్ సంస్థ. చూసిరా, దీని గురించి ఇక ఊకే ఇస్తా ఉన్నాడు మాడు 3 రోజుల నుంచి. ఇస్తాడా లేదా చూడండి. ఇప్పుడు కొత్త బుక్లో ఉన్నాయండి ఇవి. RPWD 2016 Rights of Peoples with Disabled Act, Divyangjan Adhikar Kanoon. Okay, సమ్మిళిత విద్యను ప్రోత్సహించే నూతన చట్టం. గతంలో కేవలం 7 రకాల వైకల్యాలు మాత్రమే ఉన్నాయి, కానీ ప్రస్తుతం 21 వైకల్యాలు ఉన్నాయి. ఇప్పుడట 21 వైకల్యాలు ఉన్నాయట.
ఇది 6 నుంచి 18 సంవత్సరాల వయసు గల వారికి ఉద్దేశించినది. ఇవి మనకు ఏమైనా 6 14 6 14 గుర్తొస్తుంటాయి కదా, ఫ్రీ ఉచిత నిర్బంధ విద్య అని. ఓకే, ఇగో ఇక్కడ 6 నుంచి 18 సంవత్సరాలు. ఓకే, తర్వాత దివ్యాంగజన్ అనగా ప్రధాన కార్యాలయంను సూచిస్తుంది. మరియు ఈ సంస్థలన్నీ కూడా కేంద్ర సాంఘిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తాయి. తర్వాత మానసిక వైకల్యం గల పిల్లలకు చూసిరా, ఇప్పుడు ఇది మానసికనా శారీరకనా దీర్ఘకాలనా ఇచ్చిండట. ఇగో చూడండి, మానసిక వైకల్యం గల పిల్లలకు సత్వర సాయం అందించుటకు కేంద్ర ప్రభుత్వం KIRAN పేరుతో టోల్ ఫ్రీ నెంబర్ 1800 599, ఇక్కడేంది 000019 ఏర్పాటు చేసింది. ఇది కూడా గుర్తుపెట్టుకోరు. ఓకే, ఒక్క నిమిషం, ఇక్కడ పెన్సిల్ తోటి పడ్డదేమో. ఓకేనా, ఇదిగోండి 1800 1800 1800 599 1800 599 0019. ఈ గుర్తుపెట్టుకోరి, ఎందుకే 1800 పెట్టమన్నాడు, 599 రూపాయలు కట్టమన్నాడు. లేకపోతే ఇక ఇంకా ఇట్లా ఇది కొట్టుకోరాదుగా, 2 జీరోలు 19 ఏమైనా ఇవ్వచ్చు. మరి రోజు ఇస్తున్నాడు కాబట్టి ఇంకేదైనా ఇవ్వచ్చు ఇంట్లోకి వెళ్ళి. ఇగో చూసుకోండి. ఓకే సరేనా, ఓకేనా. ఇంకా పెద్దగా ఉంది, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఉండేది అయితే చూసుకోమంటున్నా. స్క్రీన్ షాట్ తీసుకోమంటే తీసుకోండి, తీసుకోండి. అందుకే నేను మెల్లగా చెప్పిన. ఓకే, ప్రత్యేక అవసరాలకు గల విద్య ఇవి చేసేస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చేస్తాను, ప్రత్యేక అవసరాలు గల విద్య అని చేస్తాను, అది కూడా చూడండి. ఓకేనా, ఇందులో కవర్ అవుతుంది. ఓకేనా, బోర్ అనిపించినా చూడాలండి. రిపీట్ అయితే ఎగ్జామ్స్ రాస్తున్నాగా చాలా దూరం దూరం పడ్డది, ఇవాళ అయితే హార్డ్ వచ్చిందని చెప్పారు. ఆ సుక్కలకు చూపెట్టినాయట మధ్యాహ్నము అని చెప్తున్నారు. మార్నింగ్ పేపర్ అయితే మరి మధ్యాహ్నం ఎట్లా వచ్చిందో నెక్స్ట్ వీడియో చేస్తాను. సూర్యకిరణాలు భూమి మీద సమానంగా పడకపోవడానికి కారణం ఎవరికైనా వస్తే రాయండి. ఆదేశిక సూత్రాల గురించి ఇచ్చిండంట. తర్వాత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఉపయోగించే బోధన పద్ధతి అని అడిగాడంట. తర్వాత చరిత్ర బోధించడానికి ఉపయోగించే చార్ట్ ఏది అని అడిగాడు. మీకు కరెక్ట్గా తెలిస్తే నేను ముందే చెప్తున్నానండి, నేను రాసుకున్నాయి కొన్ని చూసినాయి కాబట్టి క్వశ్చన్స్ అయినా నేను రాసుకునే ఉండొచ్చు, ఆన్సర్స్ అయినా నేను రాసుకొని ఉండొచ్చు. మళ్ళీ మీరు కామెంట్స్లో ఇట్లా వచ్చింది మేడం అట్లా వచ్చింది మేడం అది కదా, ఎట్లా వచ్చిందంటే ఆ ఏరియా నుంచి మాత్రం రాసుకున్నాను, వాళ్ళు చెప్పినవి రాసుకున్నాను. ఓకే, అల్యూమినియం ఫ్యాక్టరీ ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అని అడిగాడట. ఒడిస్సాలో ఆన్సర్ వచ్చేసి ఒడిస్సాలో. ముదురు ఆకుపచ్చ అడవి అండి ముదురు, ఇది చాలా ఈజీ. ముదురు అడవి లేత గడ్డి గుర్తుపెట్టుకోవాలి. లేత ఆకుపచ్చదేమో లేతగా ఉంటుంది గడ్డి, గడ్డి లేతగా ఉంటుంది కదా, లేత ఆకుపచ్చ. ఇది మంచిగా మ్యాప్ చూసుకొని వెళ్ళండి. ముదురు ఆకుపచ్చ ఏంది అడవి.
ముద్రుగా ఉంటుంది అడవి, లేతగా ఉంటుంది గడ్డి, గడ్డి భూములు గుర్తు చేసుకోండి. ఓకే. తర్వాత శివాజీ కోట ఏది కట్టాడు అని అడిగారా? మరి ఏం అడిగారో తెలియదు కానీ రాజ్ఘాట్ ఆన్సర్ వచ్చేసి రాజ్ఘాట్. ప్రాథమిక హక్కుల గురించి అడిగాడు. మధ్య హిమాలయాలు తూర్పు ప్రాంతం ఆన్సరా క్వశ్చనా ఇది లేదని మధ్య హిమాలయాలు అని ఇచ్చాడు అని చెప్పారు. భూమధ్య రేఖ పోని దేశం అని అడిగాడంటండి. భూమధ్య రేఖ పోని దేశం ఏది అని అడిగాడంట. ఆన్సర్ ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి రాయండి. సార్ మొన్న రాశారు కదా, అలా కూడా రాయండి దయచేసి.
ఏ బాధపడుతున్నా?
సో భూమధ్య రేఖ పోని దేశం. ఇదిగోండి పాపం మా ఇంటి ముందు వాళ్ళు కూడా రాశారు. ఆమె వచ్చి మరి ఇప్పుడే చెప్తుందండి, ఆమెకు తెలిసినే చెప్తుంది. ఆన్సర్స్ కూడా కొన్ని చెప్పింది ఆమె కూడా. Thank you అని చెప్తున్నానండి. ఇక్కడనే పక్కకు కూర్చుంది, ఇప్పుడే మార్నింగ్ రాసి వచ్చిందంట. ఇక కొన్ని క్వశ్చన్స్ ఆమె చెప్పినవి కూడా ఉన్నవి. Thanks అండి. ఇక ఇక్కడనే కూర్చొని చెప్తున్నారు. తర్వాత ఇదిగోండి డీడీ గురించి కూడా రోజు అడుగుతున్నాడు. ఎకనామిక్స్ మస్తు చెప్తున్నారు ఎకనామిక్స్ గురించి. మరి తయారు చేసే వాళ్ళు ఎకనామిక్స్ వాళ్ళు తయారు చేస్తారా ఏమో, ఎప్పుడు ఇన్ని రాలేదట ఎకనామిక్స్లో. ఇప్పుడే ఈసారి డీడీ డీడీ అనుకుంటా 3 సార్లు వచ్చినాయి డీడీలు. మరి ఏమొచ్చిందో డీడీ గురించి తెలియదు. మొహమ్మద్ బిన్ తుగ్లక్ పతనం కావడానికి కారణం అని అడిగాడంట. చూడండి ఒక్కసారి. మొదటి రాజరాజ చోళ గురించి అడిగాడట. పత్తి పంట మరి ఎండ్లో పండుతుందా, మరి ఆ నేలలు అడిగిండా, ఏం అడిగిండో అసలు తెలియదు. కొరియాలసిస్ ఎఫెక్ట్ డెఫినేషన్ అడిగాడట చూడండి. తర్వాత ద్వీపకల్ప పీఠభూములు శిలల గురించి అడిగాడంట. తర్వాత రెండవ బౌద్ధ మండలి ఎక్కడ అంటే వైశాలి కాలశోకుడు. తర్వాత అలివ్ ద్రాక్ష పండే ప్రదేశం అంటే మధ్యధార అడవులు అని చెప్పారు. చూడండి మరి మధ్యధార అడవులు అని చెప్పారు. ఈ ఎన్సిఎఫ్ ఈ ఆర్టీఈ 2009 పక్కా ఇలా సెక్షన్ 28 అని అడిగాట. ట్యూషన్ చెప్పడము 28 ఐ గురించి అడిగాడంటే చూద్దాము మరి 28 ఏముందో చూడండి. ఇక 28 గురించి సెక్షన్ 28 టీచర్లు ప్రైవేటు ట్యూషన్లు ప్రైవేటు బోధన చెయ్యరాదు. చూసారా సెక్షన్ ప్రకారం ఇది అడిగాడట. చూసిరా, టీచర్లు ప్రైవేటు ట్యూషన్లు ప్రైవేటు బోధన చేయరాదు. ఇవన్నీ సెక్షన్స్ మీకు ఒక వీడియో చేస్తాను, చేయమంటే చేస్తానండి. మళ్ళీ ఈ టైంలో మీకు రేపు ఎల్లుండి ఉంది సెక్షన్స్ ఎందుకు మేడం ఒక్క మార్కు అని అంటారేమోనని నేను చేయలేదు. ఇవి మొత్తం ఏం ట్రిక్స్ లేకున్నా కూడా మామూలుగా ఇట్లా చదివి చెప్పమన్నా చెప్తాను. ఇదిగోండి సెక్షన్ 28 ఇచ్చాడంటే టీచర్లు ప్రైవేటు ట్యూషన్లు ప్రైవేటు బోధన చెయ్యరాదు. ఓకేనా?
ఈ సెక్షన్లు తప్ప అన్నీ మార్నింగ్ నేను వీడియో చేశాను, మంచి రెస్పాండ్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి. 2009 గురించి చేశాను. ఇది ఏప్రిల్ ఫుల్ చేసింది మనకు, చేసి ఎప్పుడు వచ్చింది? ఏప్రిల్ 1 2010లో వచ్చింది. ఓకే, ఏప్రిల్ 10, ఏప్రిల్ 1 2010లో వచ్చింది. ఏప్రిల్ ఫుల్ చేసి వచ్చింది. ఏంటిది? 2009. అట్లా చెప్పిన ఒకసారి చూడండి. క్లాసు ప్రొద్దున చెప్పిన నేను, క్లాస్ ఏం చెప్పలేదు, అది ఉన్నది చదివి చెప్పొచ్చాను అంతే. ఓకే, ఇగో దీని గురించి కూడా వచ్చిందట, సబ్సిడీస్ గురించి కూడా ఇచ్చారంట. మరి HDI human development అని అడిగాడు అను, యాజ్ పర్ అది శ్రీలంక అని చెప్పారు ఆన్సరు. 2018 76వ దేశంగా ఉంది అని చెప్పారు. ఇదేంటిదో చూడండి ప్లీజ్, వస్తే కరెక్ట్గా చెప్పండి, ఓకేనా? కొంచెమైనా ఐడియా ఉంటుందని చెప్తున్నాను. 1861 పశ్చిమ ఆఫ్రికాలో ప్రధాన వాణిజ్య కేంద్రం. వాతావరణం సగటు మాపనం. ఇవి ఇదిగోండి నోమ్ చామ్స్కీ వచ్చింది, థోరన్డైక్. ఇవన్నీ నేను ట్రిక్స్ ద్వారా చెప్పినాను. ఇక ఎరిక్ ఎరిక్సన్ ఎగిరెగిరి ఎగిరెగిరి సాంఘిక శాస్త్రం తీసుకున్నాడు అని చెప్పాను. తర్వాత నోమ్ చామ్స్కీ ఎన్ని నోములు నోస్తే కూడా భాష రాలేదని చెప్పాను. ఓకే, థోరన్ డైక్, డైక్ అంటే బైకు, బైకు బహుకార సిద్ధాంతము, బైకు డైకు. ఓకే, ఇలా చెప్పాను. సిద్ధాంతాలు జతపరచమని ఇచ్చాడట చూడండి. పియాజే సంజ్ఞాత్మక నైతిక, కోల్బర్గ్. ఓకే, ఇవన్నీ అట్లా చేసినాయనే గుర్తున్నాయి. ఓకే, 2016 ఒక్కసారి చూసుకోండి, ఇప్పుడు చూపించిన కదా, ఒక్కసారి అది ఉంటే చూసుకోండి, బుక్ ఉంటే. ఓకేనా, ఒక్కసారి చూసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇవన్నీ చెప్పినాయి కాబట్టి అటు ఇటు కావచ్చు, మీకు తెలిస్తే ప్లీజ్ దయచేసి ఇంకా ఇవి కాకుండా మీకు ఏమైనా తెలిస్తే, లేకపోతే ఇందులో నేను చెప్పిన దాంట్లో చాలా ఆన్సర్స్ లేవు కాబట్టి ఆ ఆన్సర్స్ కూడా తెలిస్తే దయచేసి రాయండి. ఓకేనా, దయచేసి రాయండి. మీ కామెంట్స్ చాలా బాగా రాస్తున్నారండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఓకే, అందరు రేపు రాసే వాళ్ళకు ఆల్ the best అండి. భయపడొద్దు, పేజీ తిప్పాలే, పేజీ తిప్పాలే, పుస్తకం బంద్ చేయొద్దు అంతే. పేజీ తిప్పుకుంటూ పోతూనే ఉండాలి లైఫ్ లాంగ్, సచ్చే వరకు. పుస్తకం బంద్ చేయాలనే ఆలోచన రావద్దు అంతే. ఎప్పుడో ఒకటి ఏదో ఒక పేజీలో మనకు తెలిసింది వస్తుంది, అర్థమవుతుంది, అంతేనా? ఓకేనా, ఇక నా సోది ఆపి thank you, thank you, thank you so much. ఓకేనా, మీకు ఏమైనా తెలిస్తే రాయండి దయచేసి ప్లీజ్. ఆఫ్టర్నూన్ ఉంటే చూసి రాస్తాను. మీకు ఈ సెక్షన్స్ చేయమంటే కామెంట్స్ రాయండి ప్లీజ్. ఈ ఓన్లీ మేడం సెక్షన్స్ చేయండి అని చెప్పేవాళ్ళు కామెంట్స్ రాస్తే, నేను ఇప్పుడు మీరు రాస్తున్నారు, మీరు కామెంట్స్ ఈ టైంలో మీకు ఏం కావాలనేది నాకు అర్థం కావాలి కదా. మీరు ఒక 10 మంది రాసినా, 10 మంది కామెంట్ చేసిన, ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసినా నేను సెక్షన్స్ చేస్తా. 2 కానీ రాత్రికి 3 గంటలు కానీ ఒక్కొక్క సెక్షన్కి చదువుకుంటా చెప్తా, చాలామందికి అర్థమైతే అర్థమవుతుంది. ఓకేనా, మీరు ఒక్క నలుగురు ఐదుగురు కూడా కామెంట్స్ చేస్తే సెక్షన్స్ చేయండి మేడం, డిఎస్సికి కూడా ఉపయోగపడతాయి అంటే ఎన్ని 7 అధ్యాయాలు 38 సెక్షన్స్ ఉన్నాయి, ఒక షెడ్యూల్ ఉంది అంతే కదా. అలా చెప్పమంటే అది మొత్తం ఒక వీడియో అవుతుంది, చేయమంటే చేస్తా. ఒక ఇద్దరు ముగ్గురు పెడితే చేస్తా. ఓకేనా, ఎందుకంటే ఈ టైంలో మీకు ఏం కావాలో చాలా వాల్యుబుల్ టైము ఒక్కొక్కటి మీకు నాకు.
ఇంకా నేనేం చేయాలి, ఇంకా నేను ఏం చేయాలనే ఆలోచన నాకుంది. మీకు ఇంకా ఏం చెప్తుందో మేడం అన్నట్టు మీకుంది. ఓకేనా? ఒక్కొక్క మార్కు ఇక చూడండి, ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయి ఇందులో. ఫోన్ చేస్తారు ఇక ఇప్పుడే మా ఇంటి ముందు ఉన్నారు పాపము, వాళ్ళు వచ్చి ఇప్పుడు నాకు చెప్తూనే ఉంది. ఇప్పుడు పక్కకే ఉంది నేను వీడియో చేస్తుంటే. ఆమె కూడా 4 క్వశ్చన్స్ చెప్పింది, ఆన్సర్స్ చెప్పింది. ఓకేనా? Okay, thank you for watching. Bye, take care, all the best.